హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం 300 మందికి భోజనాలండి. ఒక స్వీట్ కొట్టోళ్ళు పెడుతున్నారు. బయటే వంట మాస్టర్తో వంట చేయించారు. 300 మందికి స్వీట్ వాళ్ళు సొంతంగా చేసుకుని మిల్క్ మైసూర్ పాక్ అంటారు కదా, అది తొక్కుడు లడ్డు పట్టుకొచ్చారు. అలాగే పులిహోర ఇవన్నీ చేశారు. ఇదిగో స్వామివారండి అలంకరణ, వాళ్ళయే పట్టు పంచి దండలు అయ్యేసి అలంకరణ చేసి స్వామివారికి పెట్టాం. ఇగో వంటలు అయిపోయినాయి, పట్టుకొచ్చారు. ఇగోండి వంటలు, పులిహోర, ఇదేమో అరటికాయ బజ్జీ అండి. ఇదిగోండి మిల్క్ మైసూర్ పాకు, ఆకులు, కర్రీస్, ఒక ములక్కాడ చిక్కుడుకాయ కూర, పప్పు టమాటా, అలాగే దోసకాయ పచ్చడి, క్యాబేజీ ఫ్రై అంటే పకోడీ, క్యాబేజీ పకోడీ. చూసారా? ఇంకా సెట్ చేస్తున్నామండి. అన్నీ పట్టుకొచ్చి అక్కడ పెట్టారు. ఒక అడుగున ఇంకా రైసు ఎక్స్ట్రా, ఈ పైది పెద్దది రైసు, అడుగుది కూడా రైసే, సాంబారు, సాంబార్ కింద గిన్నె సాంబారే, పై గిన్నె సాంబారే, పెరుగు బకెటు 20 లీటర్ల పెరుగు బకెట్ అది. ఇంకొక బకెట్ తీసుకొస్తారు. వాటర్ టిన్నులు, అదిగోండి వచ్చి భోజనాలు చేస్తున్నారు భక్తులంతా. చాలా తృప్తిగా అనిపించిందండి. ఏం చేసినా మనం వద్దని అనిపించలేం. కడుపు నిండా అన్నం పెడితే ఎంతో సంతోషంగా తింటారు.